Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడం అయితే చాలా డేస్ అవుతుంది కదా. ఇక నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇది తమ్నెల్ చూసి మీకు అర్థమైపోయే ఉంటుంది. వీడియో అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో వచ్చేసి ఏంటంటే, మనకు మీషోలో మనం ఓపెన్ చేయగానే మనకు డైలీ అయితే కనిపిస్తుంది. ఏంటంటే 9 రూపీస్ సేల్స్ అని కనబడుతుంది, 8 PMకి ఓపెన్ అని కనబడుతుంది. కానీ మనం 8 PMకి అది మర్చిపోవచ్చు. ఇన్ కేస్ మనం మర్చిపోకుండా ఉన్నా కూడా 8 PMకి ఓపెన్ చేస్తే ఒక్క సెకండ్ వెంటనే మనకైతే స్టాక్ అయిపోయినట్టుగా అయితే చూపిస్తూ ఉంటుంది. ఎవ్రీ డే అంతే అండి. మనం ఇట్లా 8కి ఓపెన్ చేసినా కూడా మనకైతే అక్కడైతే అదైతే ఆర్డర్ అయితే అవ్వదు. అలాంటి ప్రోడక్ట్స్ అనేవి ఎలా ఆర్డర్ చేసుకోవాలి, అసలు అది రియలా ఫేకా, ఇన్ కేస్ ఫేక్ కాకపోతే ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్తాను. సో నేను వచ్చేసి ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. ఒక్క రోజు కాదండి, నేను ఆ ప్రోడక్ట్ కోసం 21 డేస్ నుంచి 22 డే రోజు నాకు అయితే ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో అది వచ్చేసి ఇదేనండి. 9 రూపీస్కి ఇయర్ రింగ్స్ అంటే ఎవరైనా నమ్ముతారా? నేను కూడా నమ్మలేకపోతున్నానండి. ఎంత బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్ వచ్చేసి. అక్కడ ఉంటే డైలీ అలానే ఆర్డర్ చేద్దామని ట్రై చేస్తున్నాను, బట్ అది వచ్చేసి డైలీ అవుట్ ఆఫ్ స్టాక్ అని అట్లనే చూపిస్తుంది. సో నేను మాత్రం వదిలిపెట్టలేదండి. సో ఖచ్చితంగా ఆర్డర్ చేయాలి ఎలాగనేసి అయితే డైలీ ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకునేదాన్ని, ఈ ప్రోడక్ట్ అనే కాదు. సో లక్కీగా నాకైతే ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో ఆ ప్రోడక్ట్ అనేవి ఎలా ఆర్డర్ చేసుకోవాలో నేనైతే చెప్తాను. మనకు అది 8కి అయితే మనకు గుర్తుండదు కదండి. సో దానికోసం మీరు ఏం చేయండి, అలారం లాంటిది పెట్టుకోండి, లేకపోతే బాగా గుర్తుంచుకోండి, లేకపోతే ఇన్ కేస్ ఎవరికైనా గుర్తు ఏమని చెప్పండి. మీరు 7:58 వరకు మీషోలోకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత 9 రూపీస్ సేల్ అనేది ఓపెన్ చేయండి. 9 రూపీస్ సేల్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ ఏ ప్రోడక్ట్ కావాలనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. 9 రూపీస్ అనే కాదు, 9 రూపీస్ ఉంటాయి, 49 ఉంటాయి, 99 ఉంటాయి. సో డైలీ 9 రూపీస్ వేస్తే మనకు అసలు కాదు, నాకైతే అది అర్థమైంది. అప్పుడప్పుడు 49, 99 కూడా ట్రై చేయండి. అక్కడ మనకు అది ఓపెన్ చేసిన తర్వాత ఒక ప్రోడక్ట్ ఓపెన్ చేసుకుంటాం కదా, సో మనకు అక్కడ టైమర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. 8 కాకముందే ఒక 1 మినిట్ ముందు నుంచే మీరు దాని మీద క్లిక్ చేస్తూ ఉండాలి. ఏమని చూపిస్తుంది అంటే రాకెట్ డీల్స్ అన్లాక్ 8 PM అని చూపిస్తూ ఉంటుంది. దాని మీద మీరు ఎప్పుడు క్లిక్ చేస్తూ ఉండండి. సడన్గా వచ్చేసి మనకు బై now అని వస్తుంది. ఒక్క మిల్లీ సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దండి, వెంటనే వెంటనే టచ్ చేస్తూ ఉండాలి. అది మనకు బై now అని చూపిస్తుంది ఎప్పుడో ఒకసారి. సో దానికి ఏంటంటే మన ఇంటర్నెట్ స్పీడ్ అనేది బాగుండాలి, సిగ్నల్ అనేది కరెక్ట్గా ఉండాలి. నాకైతే అది అర్థమైంది. నేను 22 డేస్ నుంచి చేస్తూ ఉంటే నాకైతే లక్కీగా అయితే ఈ ప్రోడక్ట్ ఆర్డర్ అయింది. దీనికి మళ్ళీ ఏమైనా డెలివరీ ఛార్జెస్ పడతాయా, ఆర్డర్ చేసిన తర్వాత ఎక్కువ అమౌంట్ చూపిస్తుందా అనుకున్నాను, బట్ ఏమీ కూడా చూపించలేదు. ఇదైతే ఫేక్ కాదు, రియలే. నేను కూడా స్టార్టింగ్లో అయితే ఫేకే అనుకున్నాను, బట్ తర్వాత అయితే నాకు ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత అయితే నమ్మకం కలిగింది. సో నేను నిన్న ఒకటి ఆర్డర్ చేద్దామని ట్రై చేస్తే జస్ట్ సెకండ్ టైంలో అయితే నాకు మిస్ అయిపోయిందండి. నేను స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకున్నాను, మీకైతే అది చూపిస్తాను. ఈ వీడియోలో అయితే మీకు సైడ్కి అయితే యాడ్ చేస్తాను, చూడండి.
మనం అసలు అది ఆర్డర్ అనేది అయ్యే వరకు వదిలిపెట్టద్దండి. డైలీ డైలీ ట్రై చేస్తూ ఉండండి. ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా ఖచ్చితంగా మీకైతే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. ఇది ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి కామెంట్స్లో, నేను చెప్తాను. సో నాకైతే ఒక మంచి ప్రోడక్ట్ అయితే వచ్చింది చాలా డేస్ నుంచి ట్రై చేసినందుకు 9 రూపీస్కి నేను హ్యాపీ. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.